యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు నీ విషయంలో లెక్కలేనన్ని అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్యకార్యములు చేశాడు, ఎన్నో మేలు చేశాడు. నీ జీవితాన్ని ఫలభరితంగా మార్చి విజయవంతమైన మార్గంలో నిన్ను చక్కగా నడిపిస్తున్నాడు. మరి ప్రభుకి ఏమి ఇవ్వాలి? ఎల్లప్పుడూ భక్తితో, ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఆయన యందు ఎప్పుడు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన వాక్య ప్రకారం నడిపించబడాలి. అప్పుడు నీకు నీ కుటుంబానికి ఏ కొదువ ఉండదు, సమృద్ధితో ఎల్లప్పుడూ నడిపిస్తూ ఉంటాడు. చదువుకుందాం. ప్రభు నీకిస్తున్న శ్రేష్టమైన మాట, అద్భుతమైన మాట, 145వ కీర్తన 15వ వచనం. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వాటికి ఆహారమిచ్చుదువు. దేవునికి స్తుతి కలుగును గాక. సర్వజీవుల కన్నులు చూడండి, సమస్త జీవులు, సమస్త మనుషులు, భూమి మీద కలిగించిన ప్రతి జీవి ఆయన వైపు చూడాల్సిందే. ఎందుకంటే ఆయనే మనకు ఆహారం ఇచ్చే దేవుడు, ఆయనే మనల్ని బలపరిచే దేవుడు, ఆయనే మనకు ధైర్యం ఇచ్చే దేవుడు, ఆయనే మనకు చక్కగా నడిపించే దేవుడు. నీకు ఏది రావాలన్నా, ఏ సమస్య పోవాలన్నా నువ్వు ఆయన వైపు చూస్తేనే, ఆయన నీకు సహాయం చేస్తేనే, ఆయన నీకు ఆహారం ఇస్తేనే ఏదైనా అది నీ దగ్గరకు వస్తుంది, కానీ వేరే ఎక్కడి నుంచి రాదండి. చూడండి, నీ పిల్లలకి ఏం కావాలనో, నీ కుటుంబానికి ఏం కావాలనో నువ్వు ఆయన వైపు చూచే స్త్రీగా పురుషుడిగా నువ్వు ఉండాలి. ఎందుకంటే మన వ్యాధిలో, మన బాధలో, మన దుఃఖంలో, మన వేదనలో ప్రతి దాంట్లోంచి నిన్ను ఆయనే విడిపించాలి. ఆయన విడిపించకపోతే ఎవ్వరు విడిపించలేరు. ఆయన క్లోజ్ చేసిన ఆ డోర్ను ఎవ్వరు కూడా ఓపెన్ చేయలేరు. ఆయన తెరిచిన డోర్ను ఎవరు కూడా మూయలేరు. అంటే సమస్తము ఆయనకే సాధ్యం. ఎందుకంటే ఆయనకి దేవుడు, నీకు తండ్రి, నిన్ను అన్ని విషయాల్లో కాపాడే దేవుడు. చూడండి, అబ్రహాం ఎప్పుడు కూడా దేవుని వైపు చూసేవాడు, ఆకాశం వైపు చూసేవాడు. సమస్తము చేసే దేవుడు నీవే కదా, నన్ను నడిపించిన దేవుడు నీవే కదా, నాకు ఆహారం ఇచ్చే దేవుడు నీవే కదా అని అబ్రహాం ఎప్పుడు కూడా దేవుని వైపు చూసేవాడు. అందుకే అబ్రహాము కొదువ లేదు. అబ్రహాముకు ఆహారం సమృద్ధిగా, ధాన్యం సమృద్ధిగా, పనివారు సమృద్ధిగా, ఆయన ఆశీర్వాదంతో నిండిపోయాడు. ఎందుకంటే ఎప్పుడు దేవుని వైపు చూస్తున్నాడు కాబట్టి. ఈరోజు నీ కుటుంబం అంతా ఎవరి వైపు చూడాలా? మనుషుల వైపు కాదు, అధికారుల వైపు కాదు, ఫ్రెండ్స్ వైపు మరీ కాదండి. ఎప్పుడు ప్రార్థనతో ప్రభువా నాకు ఇది కావాలని యేసయ్య వైపు చూస్తే నీకు సమస్తము నీ ఇంటికి నడిపిస్తాడు, నీ ఇంటికే పంపిస్తాడు. నీ అవసరతలన్నీ ఆయన మహిమలో నీకు తీరుస్తూ వస్తాడండి.
ఎల్లప్పుడూ ఆయన వైపు చూసేవారిని ఆయన చూస్తూ ఉంటాడు. మనం అక్కడ ఇక్కడ చూస్తే ఆయన దగ్గర నుంచి నీకు ఎటువంటిది రాదు. అందుకే ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఏం అవసరమైందో, ఏది అక్కరగా ఉన్నాయో ప్రభు వైపు చూస్తే సమస్తము నీ ఇంటికి పంపించబడతాయి. దేవుడు నిన్ను పట్టజాలంత విస్తారమైన దీవెనలతో నిన్ను నింపబోతున్నాడు. భయపడకు, అధైర్యపడకు, కృంగిపోకు. నాకు ఇది లేదే అని ఏ విషయంలో నువ్వు అధైర్యపడకు. నీకు సమస్తం ఇచ్చే దేవుడు నీతోనే ఉన్నాడు, నీకు ఎదురుగా ఉన్నాడు. నువ్వు ఆయన వైపు చూడు, అన్ని విషయాలు తప్పించబడతావు, కాపాడబడతావు, దీవించబడతావు. ప్రభు ఇచ్చిన మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. తప్పకుండా ఘనకార్యములు ప్రభు నీ ఎడల జరిగించబోతున్నాడు. ప్రభు ఇచ్చిన మాట ప్రకారం ఆయన స్తుతిద్దాం. అందరం కలిసి ప్రార్థిద్దాం. మీరందరూ కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. సర్వజీవులు నీ వైపు చూస్తున్నానే, నువ్వు వాటికి ఆహారం ఇచ్చే దేవుడు. సమస్త మానవాళికి నువ్వు సమస్తం ఇచ్చే దేవుడు నీవే. ఈరోజు ఎవరైతే ఎక్కడెక్కడ చూస్తున్నారో ఈ మాటలు వింటుండగా నీ వైపు చూసేవారిగా ప్రతి మనస్సును సిద్ధపరచండి, స్థిరపరచండి. ప్రతి కుటుంబంలో నీ ఆశీర్వాదం, ప్రతి కుటుంబంలో నీ సమృద్ధి, ప్రతి కుటుంబంలో నీ క్షేమం ఉండాలి. ప్రతి బిడ్డలు నైనా నీ చేతులతో దీవించబడాలి, నీతో ఆశీర్వదించబడాలి, నీలో ఎదిగి ఫలించాలి, నీ కృపలో అభివృద్ధి పొందాలని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డను తండ్రి నిండారులుగా దీవించి విస్తరింపజేసి మహిమ ఘనత మీరు పొందమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.